తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల టెన్షన్ ఉన్నట్టు కనపడుతోంది. ఎమ్మెల్యేలు ఫిరాయించిన నియోజకవర్గాలకు సంబంధించిన ఎన్నికలు వస్తే మన పరిస్థితి ఏంటి అనే ఆందోళన కాంగ్రెస్ పార్టీలో కనపడుతోంది. ఎమ్మెల్యేలు పార్టీ మారారు, 10 మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రెబల్ ఎమ్మెల్యేలకు కూడా గెలుస్తామనే నమ్మకం లేకుండా పోయింది లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. ఎందుకంటే ఆ ఎమ్మెల్యేలు మేము ఇంకా పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, మా పైన అనర్హత ఎలా వేస్తారు, ఇటువంటి మాటలు మాట్లాడడం, ఇటువంటి పిల్లి మొగ్గలు వేయడమే వాళ్లకు ఎన్నికలంటే ఎంత భయం ఉందో అనేది చెప్తోంది. నిజానికి పార్టీ మారిన ఎమ్మెల్యేలు అవును మేము పార్టీ మారాం, అభివృద్ధి కోసమే పార్టీ మారాం, అభివృద్ధి చేసుకోవడం కోసం పార్టీ మారాం, కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న అద్భుతమైన కార్యక్రమాలు నచ్చి పార్టీ మారాం అనే భరోసా ఉంటే ఎన్నికలు సిద్ధంగా ఉండి ఉండాలి. రాజీనామా చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి తాము తీసుకున్న నిర్ణయం సరైనదేనని నిరూపించుకునే ప్రయత్నం చేసి ఉండాలి. కానీ ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత కారణమనో లేకపోతే ఇంకో కారణమో తెలియదు, కానీ ఎన్నికలకు వెళ్ళడానికి పార్టీ మారిన ఎమ్మెల్యేలు భయపడుతున్నారు. వాళ్ళ చేత రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్ళే ధైర్యం కాంగ్రెస్ పార్టీ సర్కారు కూడా ఉన్నట్టు కనిపించట్లేదు. తెలంగాణలో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉంది. యూరియా పంపిణీ అంశానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో యూరియా అంశం రేవంత్ సర్కార్ని డీఫేమ్ చేస్తూ వస్తోంది. బయటకు వచ్చి రోజు ప్రతిరోజు రోడ్లెక్కి రైతులంతా ఆందోళన చేయకపోవచ్చు, కానీ యూరియా సరఫరా చేయడంలో కాంగ్రెస్ సర్కారు ఫెయిల్ అయింది ఇలాంటి ఇంప్రెషన్ మాత్రం చాలా బలంగా గ్రామీణ ప్రాంతాల్లోకి చేరింది. దానికి కారణం బీఆర్ఎస్ పార్టీనా, దానికి కారణం భారతీయ జనతా పార్టీనా, కేంద్రం నుంచి రాలేదా, అక్కడి నుంచి ఇవ్వలేదా, ఇవన్నీ పక్కన పెడితే నష్టం మాత్రం డెఫినెట్గా రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి నష్టం తరహా వాతావరణం గ్రామీణ ప్రాంతాల్లో కనపడుతోంది యూరియా అంశానికి సంబంధించి. ఇక రుణమాఫీ అంశానికి సంబంధించి కూడా 2 లక్షల పైన రుణమాఫీకి సంబంధించి ఇప్పటివరకు దిక్కు లేకుండా పోయిందని, అనేక చోట్ల 2 లక్షలకు లోపు కూడా మాకు రుణమాఫీ కాలేదు అని చెప్తున్న వాళ్ళ సంఖ్య గణనీయంగా ఉంది. కారణాలు ఏమైనా కావచ్చు, టెక్నికల్ రీజన్ కావచ్చు, ఇంకేదైనా రీజన్ కావచ్చు. కొంత టైం ఇస్తున్నాం, 2 లక్షల పైన లోన్ ఉన్న వాళ్ళు మీరు 2 లక్షల పైన ఎంత ఉందో అంత కట్టేసేయండి, ఆ తర్వాత 2 లక్షలు మాఫీ అవుతుంది అంటూ సర్కారు చెప్పింది. సర్కారు చెప్పి ఏడాది గడిచిపోయింది, కానీ ఇప్పటికీ కూడా అది పూర్తి కాని పరిస్థితి ఉంది. ఒక గ్రామంలో కొంతమందికి రుణమాఫీ అయ్యి కొంతమంది కాకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. దాంతోపాటు రైతు భరోసా పేరుతో ఈ సర్కారు వేసినప్పటికీ పెంచిన స్థాయిలో పెంచుతామని హామీ ఇచ్చిన స్థాయిలో దాన్ని అమలు చేయలేదు లాంటి ఒక ఇంప్రెషన్ కనపడుతోంది. సో దానిపైన పెద్ద వ్యతిరేకత లేనప్పటికీ అమలు చేయలేదు, వాళ్ళు ప్రామిస్ చేసిన స్థాయిలో అమలు చేయలేదు లాంటి ఒక నెగిటివిటీ కూడా రైతాంగంలో ప్రధానంగా ఈ మూడు కారణాలు కూడా రైతాంగంలో రేవంత్ సర్కార్ పైన వ్యతిరేకతకు కారణమవుతున్నాయి. సేమ్ టైం నిరుద్యోగుల్లో కూడా నోటిఫికేషన్ల అంశానికి సంబంధించి ప్రభుత్వం ఎంత చెప్పుకున్నా గతంలో ఉన్న నోటిఫికేషన్లు, గతంలో నిర్వహించిన గతంలో నోటిఫికేషన్లు వేసి about to give the appointments అనే పరిస్థితిలో ఉన్న జాబ్స్ మాత్రమే రేవంత్ సర్కార్ ఇచ్చింది తప్ప కొత్తగా ఇచ్చిన ఉద్యోగాలు ఏమీ లేవు.
ఒక డిఎస్సి మినహా కొత్తగా ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ హామీ ఇచ్చారు. 2 లక్షల ఉద్యోగాలు లక్ష్యంగా మేము పనిచేస్తామంటూ చెప్తూ వచ్చారు. నిరుద్యోగ యువతంతా గడిచిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచింది. కానీ ఇప్పుడు వాళ్ళని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ సాటిస్ఫై చేసిన పరిస్థితి ఉందా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ధైర్యంగా అవును అని చెప్పే పరిస్థితి లేరు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఈరోజు అశోక్ నగర్లోనో ఇంకో దగ్గరకు వెళ్ళి మా ప్రభుత్వం ఇలా చేసింది, మా ప్రభుత్వం ఇంత అద్భుతం చేసిందని మాట్లాడే పరిస్థితిలో కూడా లేరు. కారణం ఏంటంటే వాళ్లకు సర్కారు పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది. సర్కారు చెప్పిన మాట తప్పింది లాంటి ఒక ఇంప్రెషన్ విద్యార్థి లోకంలో కనపడుతోంది. దాంతోపాటు మహిళలకు సంబంధించి పెన్షన్ల అంశానికి సంబంధించి మహిళలకు 1500 రూపాయలు ఎప్పుడు ఇస్తారో తెలియదు. 1500 రూపాయలు ప్రతి మహిళకు ఇస్తాం, కర్ణాటకలో ఇచ్చాం, ఇక్కడ కూడా అమలు చేస్తామని చెప్పారు, అమలు చేయట్లేదు. పెన్షన్ల పెంపు గురించి మాట్లాడారు, అవి చేయలేదు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నికలకు వెళ్ళాలంటే ఈవెన్ ఎమ్మెల్యేలు ఫిరాయించిన నియోజకవర్గాల్లో ఇవన్నీ కూడా వర్తిస్తాయి. సేమ్ టైం లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్ళాలంటే ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా కాంగ్రెస్ పార్టీ కనపడుతుంది. కాంగ్రెస్ పార్టీకి వాత పెట్టాలన్నా, కాంగ్రెస్ పార్టీకి ఒక వార్నింగ్ ఇవ్వాలన్నా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయాలన్నా ఇప్పుడు జరిగే స్థానిక సంస్థల ఎన్నికలో లేకపోతే 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన చోట ఉప ఎన్నికలు జరిగితేనో అది ప్రజలకు ఒక అవకాశంగా ఉండే పరిస్థితి కనపడుతోంది. ప్రజలు అటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి సంబంధించిన సందర్భాలు ఉపయోగించుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటి అవకాశాన్ని కనుక ప్రజలు ఉపయోగించుకుంటే సర్కారు పైన వ్యతిరేకతని ఓటు రూపంలో చూసే ప్రయత్నం చేస్తే అది రేవంత్ సర్కార్కి చాలా తీవ్రమైన దెబ్బగా మారే పరిస్థితి ఉంటుంది. రేవంత్ సర్కారు చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. రైతుల్లో తీవ్రమైన వ్యతిరేకత, మహిళల్లో వ్యతిరేకత, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఇచ్చిన హామీ నెరవేర్చుకోలేదు లాంటి ఒక ఇంప్రెషన్. దానితో పాటు కరెంటుకు సంబంధించి, వాటర్కు సంబంధించి కూడా గతంలో ఫేస్ చేయని ఇబ్బందుల్ని ఇప్పుడు తెలంగాణ ఫేస్ చేస్తోంది. కరెంటు కష్టాలు 10 ఏళ్ల క్రితం పోయే లేవు తర్వాత, కానీ ఇప్పుడు కొత్తగా కరెంటు కష్టాలను చూస్తున్నాం. నీటి కష్టాలు, వాటర్కి సంబంధించిన ఇబ్బందులు గతంలో ఉన్నాయి, ఆ తర్వాత పోయాయి. గడిచిన 7-8 ఏళ్ళుగా అయితే కంటిన్యూస్గా ప్రతి ఊర్లో చెరువులు ఎప్పుడు ఎండాకాలంలో కూడా నిండుగా ఉండడం చూసాం. కానీ ఇప్పుడు మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో కూడా నీటికి సంబంధించిన సమస్య చూస్తున్నాం. వీటన్నింటిని కూడా ప్రజలు ప్రతినిత్యం గుర్తు చేసుకుంటూ ఉన్న నేపథ్యంలో ఎన్నికలు ఏ సందర్భంలో వచ్చినా, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసే ఆలోచనలో, ఓటు వేయడానికి సంబంధించిన ప్రయత్నాల్లో ప్రజలు ఉండే పరిస్థితి ఉంటుంది. ఇది సర్కార్ని టెన్షన్ పెడుతోంది. ఉప ఎన్నికలకు సంబంధించిన టెన్షన్ పెడుతోంది, స్థానిక ఎన్నికలకు సంబంధించిన టెన్షన్ పెడుతోంది. తాజాగా నేను ఈ వీడియో చేస్తున్న క్షణానికి నాకున్న సమాచారం ప్రకారం సెప్టెంబర్ 29 లోపు ఎన్నికల్ని పూర్తి చేయండి అంటూ హైకోర్టు చెప్పింది తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్ని. కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. వాటిని అమలు చేయడానికి సంబంధించి పిల్లి మొగ్గలు వేస్తూ వస్తోంది. మేము చట్టం చేస్తామని చెప్పింది, అది అక్కడ ఆగిపోయింది. ఆర్డినెన్స్ తెస్తామని చెప్పారు, అదొకటి ఆగిపోయింది. తర్వాత జీవో ద్వారా ఇస్తున్నామని చెప్పారు, అదే ఆగిపోయింది. ఇప్పుడు చివరికి కోర్టుకు వెళ్ళి మాకు కొంత సమయం కావాలి ఎన్నికలకు అని అడిగే పరిస్థితికి తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ వచ్చిందంటే ఎన్నికలకి భయపడుతోంది. ఎన్నికల్లో ప్రజలు ఇంత వ్యతిరేకతతో ఉన్నారు, ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయబోతున్నారు లాంటి ఇంప్రెషన్ తోటే అక్కడ ఫిరాయించిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఎన్నికలకు వెళ్ళడానికి కానీ, స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళడానికి కానీ ప్రభుత్వం భయపడుతోంది లాంటి ఒక చర్చ జరుగుతోంది. ఆ చర్చకు బలం చేకూర్చేలాగా ఎన్నికలను వాయిదా వేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తోంది. ఈ ఫిరాయించిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఓటింగ్కి అక్కడ ఎన్నికలకు వెళ్ళడానికి కూడా స్పీకర్ ద్వారా నిర్ణయాన్ని మరింత ఆలస్యం చేయించే ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి.